అయితే ఇప్పుడు ఏం చెప్పారు? పోస్ట్ మార్టం అయిన తర్వాత ఏం చెప్పారు?
ఏం చెప్పలేదు. చెప్పకుండా మా చెల్లిని మా మేనకోళ్ళని మాకు అట్లా ఇచ్చేసి పంపిస్తున్నారు. ఒక సీఏ గారు ఇప్పుడు దాకా ఉండి ఉండి పోస్ట్ మార్టం అయిపోయిన వెంటనే వెళ్ళిపోయారు. అరే ఈ పరిస్థితి ఇది జరిగింది అని ఒక్కటి ఎవరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మాకు ఇవ్వలేదు. దానివల్ల మేము న్యాయం కోరుకుంటున్నాము. మీడియా తరపున మాకు న్యాయం కావాలని మరి మరి కోరుకుంటున్నాము. ఆయన అయితే ఆరోగ్య హాస్పిటల్లో మా బావగారు ఆడ ఉన్నారు, మీరు ఆడపోయి మాట్లాడండి అసలు ఏం జరిగింది ఏంది అనేది.
కంపల్సరీగా ఇంత జరిగినా కూడా మీరు మంచిగా బావగారని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు బావగారు బావగారు అండి, మేము చదువుకున్న వాళ్ళమే, మాకు సమాజంలో గౌరవం ఉంది. ఇప్పుడు మీరు ఇక్కడ చనిపోయిన వాళ్ళని ఇంటి వచ్చి ఇంటర్వ్యూ చేయకుండా బతికున్నాడు మా బావగారు, బతుకున్నారు. బతుకున్న తర్వాత ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పి ఆయనకు తెలుసు. ఆయనకి ఏంటంటే నోరు పడిపోలేదు, కాళ్ళు చేతులు పడిపోలేదు, ఏం పడిపోలేదు.
యాక్సిడెంట్ అయింది కదా, ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ముగ్గురు చనిపోయారు. మరి మీ బావగారికి ఏం కాలేదా యాక్సిడెంట్? కారు గుద్దింది ఆయన కదా.
మా బావగారికి ఏమైంది అంటే ఫైనల్లో కొంచెం చిన్న దెబ్బ తగిలిందట, హాస్పిటల్లో ఉన్నారు. అయినా ఇప్పుడు మాకేందంటే బాధ ఆవేదన ఏంటంటే ఒక డ్రైవింగ్ సీట్ లో కూర్చున్న వ్యక్తికే వెన్నుముక్క ఇరిగేంత దెబ్బ తగిలింది. ఈయన వీళ్లకు చిన్న చిన్న గీత కూడా తగలే, ఆయన చనిపోయారు.
అంటే మీరు అనుమానాస్పదంగా ఉంది యాక్సిడెంట్ అనేది మీరు అంటున్నారా?
ఆయన అనుమానాస్పదం కాదు, అది హత్య కాబట్టి
మీకేమన్నా క్లారిటీ అనేది వచ్చిందా?
క్లారిటీ కాదన్నా.
వీళ్ళు
ఇప్పుడు సరే సరే మేము ఓపెన్ చెప్పామనుకో, వాళ్ళ భర్త వచ్చారు, భర్త రావాలి కదా.
ఇది యాక్సిడెంట్ కేసు అయితే కాదు.
భర్త వచ్చి అట్లీస్ట్ ఒక సైన్
అవునవును, లాస్ట్ టైం చిన్నపిల్లల్ని చూసుకోవడానికన్నా రావాలి.
అసలు ఏం జరిగింది ఏంది అనేది కనుక్కోవాలా లేదా?
రావాలి కదా. రాను అని చెప్పేసి వీళ్ళు వదిలేస్తున్నారంట. ఇది మాత్రం మంచిది కాదు.
అయితే మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీడియా తరఫున?
న్యాయం కావాలి, ఎలా చనిపోయారు ఏందని బహిరంగంగా మీడియా ముందు చెప్పాలి,
వచ్చి వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతే
ఇది న్యాయం ఇక్కడ చేయాలా?
బహిరంగంగా మీడియా ముందు చెప్పాలి. మాకు
వాళ్ళ తరపున వాళ్ళ తల్లిదండ్రులు రావాలి, ఇక్కడ చెప్పాలి సంబంధం. అది మాకు కావాలి.
తల్లిదండ్రులకు చెప్పకుండా బండి ఎక్కిచ్చేసి పంపించమంటే పంపిస్తారా?
ఎవరు రాకుండా చేస్తే ఏంది ఇది? ఇది చట్టం అనేది ఉందా?
మా అమ్మకి మా నాన్నకి చెప్పలే, మా అమ్మకి మా నాన్నకి చెప్పలే తీసుకెళ్తున్నారని, చెప్పకుండా తీసుకెళ్తున్నారంట.
ఇది చట్టం ఉందా? చెప్పకుండా పోస్ట్ మార్టం చేశారు, బయటికి తీసుకొస్తాడు బాడీని. అది పద్ధతి అని అంటున్నాను.
లేదేం చెప్పాలి కన్నా, పోస్ట్ మార్టం జరిగింది, అసలు ఏంది, దేని ఎందువల్ల చనిపోయింది, అదొకటి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఓకే
చెప్పారా? అసలు తల్లిదండ్రులు సంతకం చేశారా?
రాత్రి అన్న ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ రాత్రి నీకు 5 నిమిషాలు చెప్తా అన్నాడు, ఇప్పుడు 3 రోజులు అంటుండు.
బండి వెళ్తది, వాళ్ళు అంత్యక్రియలు చేసుకుంటారు అక్కడ.
3 రోజులు
అసలు ఎట్ట జరిగింది అనేది నీకు 5 నిమిషాలు చెప్తా అన్నాడు.
అదొకటి చెప్తే వీళ్ళు
మాకు నిన్నటి నుంచి మా బావగారు ఒక డాక్టర్, ఆయనకి డిఎంహెచ్ఓ లెవెల్ వరకు సర్కిల్ ఉంది.
రాత్రి చెప్పిండు.
సో లోపల మాకు అనుమానంగా ఉందని చెప్పి సిఐ గారి శ్రీహరి గారిని మేము కోరుకున్నాము. అయితే శ్రీహరి గారు పొద్దున ఏమన్నారు, మీ దాంట్లో ముగ్గురు నేను పోను, మీ దాంట్లో ముగ్గురిని నేను లోపల పంపిస్తాను, 3 గంటలు కాదు 4 గంటలు జరిగినా కూడా మీరు అందులోనే, ఒక్క నిమిషం ఆగు భాయ్, 4 గంటలైనా మీరు అందులోనే ఉండి వేచి చూసి మీరు తట్టుకునే వాళ్ళు ఉంటే ఒక ముగ్గురు రండి అంటే నేను మా అన్న మేము ముగ్గురము రెడీగా ఉన్నాం, ఇక్కడ కూర్చున్నాము.
వాళ్ళ అత్త మామ రమ్మనండి.
అయితే తర్వాత పోస్ట్ మార్టం సార్ లోపల నుంచి వచ్చిన తర్వాత మమ్మల్ని ఎవరు ఒకరు లోపలికి వెళ్ళిపోండి అని చెప్పి లోపల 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 బయటకు వెళ్ళిపోండి అని చెప్పి మమ్మల్ని నెట్టేశారు మమ్మల్ని.
ఇప్పుడు అంబులెన్స్ వెళ్తుందా?
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంబులెన్స్ ని కదలనీయము, మాకు న్యాయం జరిగేంత వరకు, మాకు కరెక్ట్ రిపోర్ట్ వచ్చేంత వరకు అంబులెన్స్ కదలనీయమని ఇక్కడ వాళ్ళు బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళందరూ బాగా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకసారి చూడండి మీరు,
అసలు బండి కదిలే పరిస్థితి లేదు.
బండి కదిలేది లేదు. మన సిఐ గారు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పారంట, పోస్ట్ మార్టం జరిగే గదిలోకి ఒక ముగ్గురు వ్యక్తుల్ని, వాళ్ళ వ్యక్తుల్ని పంపించడం జరిగినది. జరిగిన తర్వాత కూడా వాళ్ళు చూసి అక్కడి నుంచి బయటకు వచ్చి దాని తర్వాత చెప్తామని బయటకు వచ్చిన తర్వాత అంబులెన్స్ వచ్చి ఆ పోస్ట్ మార్టం అయిన డెడ్ బాడీని ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఏం ఇన్ఫర్మేషన్ అనేది, ఎలా చనిపోయారు, ఏంది రిపోర్ట్స్ ఏమి ఇవ్వకుండా తీసుకెళ్తున్నారు. కానీ వాళ్ళకి ఇప్పుడే రిపోర్ట్స్ ఏమొచ్చాయి ఎలా అనేది కావాలని వాళ్ళు బాగా వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళ ఆవేదన అనేది ఇప్పుడు పోస్ట్ మార్టం కాకముందు వెమ్మటే చెప్తాం, ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో చెప్తామని చెప్పి ఇప్పుడు 3 రోజుల తర్వాత మీ రిపోర్ట్స్ అనేది మీకు తెలియజేస్తామని ఆ అంబులెన్స్ లో డెడ్ బాడీని అయితే తీసుకురావడం జరిగింది. అందుకని వాళ్ళు బాగా వాళ్ళ ఆవేదన అనేది వ్యక్తం చేస్తా ఉన్నారు ఇక్కడ.
వాళ్ళు రావాలి, పరిష్కారం కావాలి. దానానికి అయితే మేము
బాబాయ్ చెప్పండి, ఇప్పుడు అంబులెన్స్ ని కదిలించే పరిస్థితి లేదా?
కదిలించే పరిస్థితి లేదని నేను చెప్తున్నాను. ఒక్క క్షణం కూడా అంబులెన్స్ కదలడానికి రూల్స్ లేదు అని చెప్తున్నాను నేను. ఏంటంటే ఇది ఒక న్యాయమా? లంచగుండి వ్యవహారాలు చేసి లంచం తీసుకొని చేస్తున్నారు. ఈ పెద్ద పెద్ద పక్షాల్లో చేసుకొని ఈ పోలీసులు
అదే చెప్పండి, మీ బావగారికి బాగా సర్కిల్ ఉన్నదా? అంటే పెద్ద పెద్ద వ్యక్తులతో సంబంధం
సర్కిల్ ఉన్నా అతను ఒక హోదాలో ఉన్నాడు. సాధారణ యాక్సిడెంట్ అనుకో, నా భార్య చనిపోయింది, ఇద్దరు కూతుర్లు చనిపోయారు.
అని బాధ ఉంటుంది కదా.
సాధారణ అయితే కదా వాడు ఇక్కడ రావడం చూడడానికి ఏంటి
అంటే మీరే చెప్పారు కదా వెన్నుపూసకి ఏదో సంథింగ్ ఏదో అయినది, హాస్పిటల్లో ఉన్నాడని. చూడటానికి ఎలా వస్తాడు ఆయన?
ఓకే, చూడడానికి వస్తాను. మీరు క్వశ్చన్ అడిగారు కదా, ఆరోగ్య హాస్పిటల్ మీరు చూసారా? వాడిని చూసారా?
చూడలేదు.
చూడకుండా మీరు ఎలా క్వశ్చన్ వేస్తారు?
అంటే మీరే చెప్పారు కదా, మీరే చెప్పారు అతను చనిపోయిన అక్కగారి తమ్ముడో ఎవరో ఏదో వెన్నుపూస.
మరి మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? ఒక మీడియా
చూసారా? మీడియాలో అక్కడికి వెళ్ళొచ్చుగా, అక్కడికి వెళ్ళి ఆరోగ్య హాస్పిటల్ మీరు చూడొచ్చు కదా.
ఇప్పుడు ఖమ్మంలో ఉన్న TV5 కాడ నుంచి చిన్న చిన్న RTV వరకు అందరు పెద్ద ఛానల్ నుంచి చిన్న ఛానల్ వరకు
అంటే నిందలు మొత్తం మా మీద వేస్తారా? అవును, నింద మొత్తం మా మీద వేస్తారా? ఇప్పుడు నడు ఇరిగింది అన్నారు, మీరు అక్కడికి వెళ్ళి రిపోర్ట్ తీసుకున్నారా?
లేదన్నా, రిపోర్ట్ తీసుకోలేదు.
తీసుకోలేనప్పుడు మిమ్మల్ని ప్రశ్నించడానికి ఆప్షన్ లేదు.
మీరు చెప్పే విధానాన్ని
నేను చెప్పలేదు, చెప్పినా గానీ ఇది కరెక్ట్ కాదు.
కరెక్ట్ ఎవరం కాదు.
వెన్నుపూస ఇరిగినా వాడు అంబులెన్స్ లో తీసుకొని వచ్చి ఇక్కడ చూపించొచ్చు వాడిని.
ఒక మీడియా
అయితే ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళు అంబులెన్స్ ని ఇక్కడ నుంచి పంపించము, ఇక్కడ నుంచి పంపించము అనేది వాళ్ళు బాగా గట్టిగా బలంగా చెప్పి మాకు రిపోర్ట్స్ వచ్చిన తర్వాతనే పంపిస్తామని వాళ్ళు అంబులెన్స్ కి అడ్డం తిరగడం అయితే జరిగింది. అక్కడ నుంచి మన పోలీసు వ్యవస్థ ఏదైతే ఉన్నదో వచ్చి అక్కడ నుంచి ప్రతి ఒక్కరిని జరిపి అంబులెన్స్ ని పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు మేము చావనైనా చేస్తాం, కానీ అంబులెన్స్ మాత్రం కదిలిచ్చేది లేదు, మాకు న్యాయం జరగాలి, మాకు రిపోర్ట్స్ ఏమున్నాయో కావాలనేది బాగా ఇబ్బంది చేస్తా ఉన్నారు.
సార్ ఏమన్నారంటే బాడీ తీసుకెళ్తారా లేదా అన్నారు.
సార్ వచ్చారు కదా, ఏమంటున్నారు అన్న సార్?
సారు డెడ్ బాడీని తీసుకెళ్తారు లేదా అంటే తీసుకెళ్ళమని చెప్పాం. వాళ్ళ హస్బెండ్ అంటే అమ్మాయి చనిపోయిన కుమారి వాళ్ళ హస్బెండ్ బోడా ప్రవీణ్, ఇద్దరు కూతురును వాళ్ళు ఇక్కడికి వచ్చి చూస్తేనే పంపిస్తా అని చెప్తే సరే అని చెప్పి డెడ్ బాడీ మళ్ళీ మార్చికి తీసుకెళ్తున్నారు. ఇది మాకు న్యాయం జరిగి అయితే ఇక్కడ నుంచి ఏ తల్లిదండ్రులు చెప్పలేదు, ఏ బామ్మడి ఎవరికి చెప్పలేదు.
వాళ్ళ నాన్న బతికి ఉండుగా, వాళ్ళ నాన్న వచ్చిండా?
అసలు బతికే ఉన్నాడు.
వాళ్ళ నాన్న బతికి ఉండుగా, వచ్చిండా చూడడానికి?
అంబులెన్స్ లో తీసుకురమ్మని చెప్పండి ఇక్కడికి,
తీసుకోమని చెప్పు.
వీల్ చైర్ లో రమ్మని చెప్పు.
అంబులెన్స్ లో తీసుకురమ్మని చెప్పండి ఇక్కడికి.
సో మీరు ఏమన్నారంటే అంతగా దెబ్బ తగిలిన వ్యక్తి అయితే అంబులెన్స్ లో తీసుకొని వచ్చి వీల్ చైర్ లో కూడా తీసుకొని వచ్చి చూపించచ్చు అంటున్నారు.
భార్య పిల్లలు ప్రేమ లేదు వాడికి, ప్రేమ లేదు వాడికి.
ప్రాణం పోలేదుగా, ప్రాణంతోనే ఉన్నాడుగా.
అంబులెన్స్ రమ్మను, రమ్మను చూడడానికి, భార్య పిల్లల్ని చూడడానికి వాడికి ప్రేమ లేదా?
ముగ్గురు చనిపోయినప్పుడు వాడంతా అంటే భార్య పక్క ఓకే, భార్య 50% అనుకో, వాడు
వీల్ చైర్ లో కానీ అంబులెన్స్ రమ్మను.
పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం జరుగుతుంది.
కన్న కూతురు లేక, వాడు కన్న కూతురు 100% వాడు వచ్చి చూడాలి.
వాడు రావాలి,
వాడు వచ్చే వరకు ఇక్కడ నుంచి కదలవు, మాకు న్యాయం జరిగే ఇక్కడ నుంచి కదలవు.
వాడు వచ్చేదాకా మేము కదలం ఇక్కడ నుంచి. వాడు రావాలి, మాకు న్యాయం జరగాలి.
ఒక మీడియా మిత్రులు కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారంటే ఆరోగ్య హాస్పిటల్లో ఉన్నారని మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చెప్తున్నాము. ఇంతవరకు చిన్న నుంచి పెద్ద పెద్ద మీడియాలు అన్నీ వచ్చినాయి, కానీ ఇప్పటి వరకు
ఎవడు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోలేదు.
ఇప్పుడు బ్రదర్,
అక్కడికి పోయి ఏం జరిగింది, ఒక్క నిమిషం, అక్కడికి పోయి
సంబంధం లేని వాళ్ళు అందరూ వచ్చి చూస్తున్నారు. అంత జాలి గుణం. ఇప్పుడు అందరికీ బాధ ఉంది, వాడికి బాధ లేదా? పిల్లలు చచ్చిపోయింది, పిల్లలు చచ్చిపోయిన బాధ లేదా వాడికి?
పోయి ఏం జరిగింది?
చూడాలని కోరిక లేదు వాడికి, లేదా మనసు లేదా వాడికి?
వాళ్ళు మీ మీద వాళ్ళు మీ మీద ఇలా ఆరోపణ చేస్తున్నారు, ఎంతవరకు నిజము? ఆడ స్పాట్ లో ఉన్నది మీరే, స్పాట్ లో ఉండి బతికింది మీరే, కాబట్టి ఏం జరిగింది?
వాడు రావాలి, మాకు న్యాయం చేయాలి అంతే.
అంటే మీడియా మిత్రుల్ని రానివ్వట్లేదు అంట అక్కడ దగ్గరికి చాలా మంది వెళ్ళారు.
రానియట్లేదు, వీడి దాకా రానిచ్చినాడు. ఇప్పుడు
మీకు రైట్స్ ఉంది, మీరు పోవాలి.
చనిపోయే వాళ్ళ దగ్గర రావడానికి మిమ్మల్ని పర్మిషన్ ఏం లేదు.
క్యాంప్ ఆఫీస్కే పోతున్నారు.
ఆడ బతుకున్నోడు క్వశ్చన్ ఆన్సర్ చెప్పడానికి మీకు పర్మిషన్ రావాలా?
అట్లా కాదు భయ్యా, సీఎం క్యాంప్ ఆఫీస్కే పోతున్నారు, అదొక పెద్ద లెక్క అది.
క్యాంప్ ఆఫీస్ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నాడో వాడు ప్రెస్ మీట్ అయినా ఏమైనా కానీ
ఎవరు రావట్లేదు.
అక్కడికి వెళ్తున్నారు. మీడియా వాళ్ళకి రైట్స్ ఉంది, హక్కు ఉంది.
ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ యారికి హాస్పిటల్ వెళ్తా అండి.
అన్న రానివ్వట్లేదంటే పోలీసు వాళ్ళు లంచం తీసుకున్నారా? లోనికి రానివ్వట్లేదంటే పోలీసు వాళ్ళు ఏమైనా లంచం తీసుకున్నారా చెప్పు.
లంచం తీసుకున్నారు కాబట్టి మీరు పోవట్లేదు. సరిగ్గా మాకు న్యాయం జరగట్లేదు ఇక్కడ.
వాడు ఇక్కడ వచ్చే వరకు పట్టించుకోలేదు.
ఇక్కడ న్యాయం జరిగేంత వరకు ఇక్కడ పోదు, బాడీ పోదు ఇక్కడ.
అక్కడ డాక్టర్లు ఏమైనా లంచం తీసుకున్నారా?
వాడు అంబులెన్స్ వేసుకొని రావాలి వాడిని.
న్యాయం జరగదు. అక్కడికి వెళ్తారు, పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి దానం చేసేస్తారు. మేము ఎవరిని అడగాలి అప్పుడు?
తర్వాత ఎవరిని పట్టుకోవాలా, ఎవరిని ఏం చేయాలా?
పోలీసులు ఇక్కడే న్యాయం జరగట్లేదు.
తారుమారైంది, తారుమారైంది.
ప్రాణం పోయింది, ప్రాణం అయితే పోలే కదా వాడిది.
వాడున్న వాళ్ళు కుమారి హస్బెండ్ డాక్టర్ ప్రవీణ్ వాళ్ళు ఇక్కడికి వస్తారు, మేము డెడ్ బాడీ ఇక్కడ నుంచి కదిలిస్తాం.
ఇప్పుడు నీకు ఓపిక లేనప్పుడు ఫోన్ చేసి అడగాల.
మాకు కంపల్సరీ న్యాయం కావాలి,
వాడు రావాలి, ఇక్కడ రావాలి వాడు.
మాకు కంపల్సరీ. ఇప్పుడు ఎవరో చెప్తున్నారు, మాకు కూడా చెప్పారు ఇక్కడ నుంచి తగిలింది, ఇక్కడ నుంచి పని చేయట్లేదు అని. అది మేము చూసామా?
ఒక్క దెబ్బ కూడా తగలలేదు.
వాళ్ళ తండ్రి చూసిండా, అమ్మాయిల తండ్రి చూసిండా, అమ్మ చూసిందా, తమ్ముడు చూసిండా, చెల్లి చూసిందా? ఎవరు చూడలేదు.
వాడు లేకుండా ఈ దానం జరగదు, వాడు లేకుండా ఈ దానం జరగదు.
వేరే వాడు ఎవడో వచ్చి ఇక్కడ క్రియేట్ చేస్తే అయిపోద్దా? మాకు లైవ్ చూపెట్టండి ఇక్కడ. మీ దహన సంస్కారం మేము ఒప్పుకుంటాం, 100% మేము దహన సంస్కారం ఒప్పుకుంటాం. వాడు ఇక్కడికి రావాల్సిందే. డాక్టర్ ప్రవీణ్ అనే వ్యక్తి, బోడా ప్రవీణ్ ఇక్కడికి వస్తేనే మేము దానానికి నాకు బావవుతుడు.
మీకు ఏమవుతారు బోడ ప్రవీణ్ గారు? సొంత బావ.
100% సొంత ప్రశ్నించడానికి సొంత బావ, పరాయి బావ, కిరాయి బావ అవసరం లేదు.
సొంత బావ కాదు, ఎవరు కాదు,
సహజ వ్యక్తి ఎవడైనా ప్రశ్నించవచ్చు.
కాదు కాదు.
నా చుట్టాల మనిషి, మా చెల్లెలు, నేను ఏదైనా చేస్తాను, మాకు న్యాయం జరగకుండా సొంతోడైతే ఏంటి, పరాయోడైతే ఏంటి? అంటే సొంతోడైతే న్యాయం చేయగలడు, పరాయోడైతే న్యాయం చేయడు. ఇక్కడ.